కాబట్టి నన్నే మీరు బాధ్యుడిగా చేసి వెంటనే నన్నే మీరు అరెస్ట్ చేయించి రిమాండ్కు పంపించండి, నాకేం అభ్యంతరం లేదు. అంతేగాని అమాయకులైనటువంటి ప్రజలని ఈ రీతిగా ఇబ్బంది పెట్టి రైతులని, రైతు కూలీలని, అమాయకులైనటువంటి ప్రజల్ని లేని కేసులు ఎక్కడ అసలు అక్కడికి రాని వాళ్ళను, పొదిలి పట్టణానికే రాని వాళ్ళను, లేదా వచ్చినా ఎలాంటి ఘర్షణలలో లేని వాళ్ళను మీరు కేసుల్లో ఇరికించడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. దయచేసి మీకు మరీ మరీ చెప్తా ఉన్నా, మీకేదన్నా మా మీద మా పార్టీ మీద కోపం ఉంటే నేను ఈ నియోజకవర్గ బాధ్యుడిని కాబట్టి నన్ను మీరు కేసులో పెట్టి చేసేసి నన్ను కస్టడీలోకి తీసుకోమని చెప్పేసి కూడా మీడియా ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నా. తప్పుడు విధానాలు ఎవరమైనా మానుకోవాలి. మన రాజకీయ స్వార్థం కోసం ప్రజల్ని బలిపశువులు చేయడం అనేది మీకు కావచ్చు, మాకు కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి కావచ్చు సమంజసం కాదు అనేది మనం వచ్చినటువంటి రాజకీయ వేదికను వచ్చిన కారణాలను దృష్టిలో పెట్టుకొని మన స్వార్థపూరితంగా కాకుండా ప్రజల శ్రేయస్సు కోరుకుందాము అని చెప్పేసి కోరుతా ఉన్నా.